Welcome to NSR news. Srikalahasti పట్టణంలోని పురపాలక సంఘం నందు మాజీ అటవీశాఖ మంత్రి స్థానిక mla బొజ్జల గోపాలకృష్ణారెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. తనకు వయసు పైబడడంతో ఆరోగ్య సమస్యల వల్ల ఇబ్బంది పడుతున్నారని, కాబట్టి నేటి నుంచి srikalahasthi నియోజకవర్గ బాధ్యతలను తన కుమారుడైన బొజ్జల సుధీర్ రెడ్డికి అప్పజెబుతున్నానని మాజీ అటవీశాఖ మంత్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి తెలిపారు. మండలాల్లో తనకు నాయకులు, అధికారులు ఏ విధంగా ఇన్ని రోజులు సహకరించారో అదేవిధంగా తన కుమారుడికి సహకరించాలని కోరారు. తన తండ్రి ఆరోగ్యం బాగాలేనందువల్ల తను ఈ బాధ్యతలను స్వీకరిస్తున్నానని, తను అయినా తన తండ్రి అయినా పార్టీ అభివృద్ధి కోసం కృషి చేస్తామని మాజీ అటవీశాఖ మంత్రి కుమారుడు బొజ్జల సుధీర్ రెడ్డి పేర్కొన్నారు. రానున్న ఎలక్షన్లో srikalahasthi నియోజకవర్గంలో తనతో పాటు అందరూ కష్టపడి పనిచేసి తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని నాయకులను, కార్యకర్తలను కోరారు.
గౌరవ కౌన్సిల్ సభ్యులు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, మాజీ దేవస్థానం చైర్మన్ గోవినాయుడు గారు ఇక్కడ విచ్చేసినట్టు మాట్లాడుతున్నారు.
ముఖ్యంగా సుధీర్ మీకు పరిచయం, అందరికీ బాగుంటుందని అనుకుంటున్నా. టౌన్లో బాగా చేస్తాడు, పనులు బాగా చేస్తాడు, పనుల్లో కూడా కొన్ని ఇచ్చిన టాస్క్ ఏర్పాటు చేస్తాడు. అందుకని మీకు సంతోషం ఉంటుందని భావిస్తున్నా. అదేవిధంగా వీడు ఇప్పుడు ఏదైనా తప్పు చేస్తే మీరు కరెక్ట్ చేయొచ్చు, తప్పు చేసే మీరు కరెక్ట్ చేయొచ్చు, కరెక్ట్ చేయమని కోరుతున్నా.
అందరికన్నా జూనియర్ మోస్ట్.
తర్వాత ఇంకేం చెప్పాలనుకుంటుంది, ఇది మీరు ఆశీర్వదించి చేయండి.
ముఖ్యంగా మీ అందరికీ నాయకత్వం వహించే కాకుండా నేను నాయకుడిని కాదు, మీతో పాటు కలిసిపోయి అందరికీ కూర్చున్న అందరు కూడా నాకన్నా పార్టీలో సీనియర్ మోస్ట్, నేను జూనియర్ మోస్ట్. మీ దగ్గర అందరి దగ్గర నేర్చుకుంటూ ఎక్కడన్నా తప్పు జరిగినా కూడా మీరు కరెక్ట్ చేయాలా. అలానే పెద్ద రెస్పాన్సిబిలిటీ నాకు ఇచ్చారు. ఇప్పుడు టౌన్ కానీ అలా మండలాలు చూసుకోమని చెప్పి mla గారు మరి చెప్పడం జరిగింది. మేము కూడా శాశ్వతలా ఎక్కడ కూడా తప్పు జరగకుండా మీ మనసును నొప్పించకుండా కష్టపడి పనిచేస్తామని చెప్పి ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటూ, అలానే మీరు కూడా అందరూ కూడా నాతో పాటు కోఆపరేట్ చేసి, ఎందుకంటే నేను కూడా అమెరికాలో చదువుకొచ్చాను, నా ఐడియాలజీస్ కానీ ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తే రేపు పొద్దున మనం ప్రతిసారి కూడా మనం ఒక 8,000 10,000 ఒకటేసారి మనం కలిసి లాస్ట్ టైం కాంగ్రెస్ వాళ్ళ మీద మనం 13,000తో 11,000 12,000 చిల్లరతో గెలిచినట్టు గుర్తున్నారు. కానీ ఈసారి ఎలక్షన్స్లో మాత్రం కంపల్సరీగా ఎవరు క్యాండిడేట్ ఉన్నా కూడా, నేనైనా నానైనా ఎవరున్నా సరే కంపల్సరీగా మరి 30,000 పైచిలుతో మనం ఇప్పించి మంచి మెజారిటీ ఇప్పించి పార్టీని గెలిపించుకోవాలా, మంచి మెజారిటీ ఇప్పించుకోవాలా.
పార్టీ
అలానే మళ్ళా మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చూడాలా, మన లోకేష్ అన్న గారిని నెక్స్ట్ మనం ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి సభాపురం తెలియజేసుకుంటూ శాశ్వతలు కష్టపడతా. మీరు కూడా అందరూ కూడా ఎక్కడన్నా నాకు తప్పు జరిగినా కూడా దయచేసి మీరు నాతో మాట్లాడి కరెక్ట్ చేసి ఇట్లా కాదన్న ఇట్లా చేస్తే బాగుంటుంది, నాన్న ఇట్లా చేశారు, ఇట్లా చేస్తే ఈ రకంగా చేస్తే మనం ముందుకు పోవచ్చు అని చెప్పి మీరు కరెక్ట్ చేయాల్సిన బాధ్యత మీరు కూడా ఉంది. మనందరం కూడా ఇంకటి నుంచి మీరు కౌన్సిలర్లు, నేనేదో లీడర్, నాకు ఏ రోజు నాకు ఫీలింగ్ లేదు. నాన్న ఎలా ఉన్నారో అలానే నేను కూడా ఆ యాక్సెసిబిలిటీ కానీ ప్రతి ఒక్కరు నాతో మాట్లాడచ్చు, ప్రతి ఒక్కరు యాక్సెసిబిలిటీ ఉంటుంది. మీరు ఎలాంటి ఏ పని ఉన్నా సరే, మీ వార్డులలో ఏ పని ఉన్నా సరే, పెండింగ్ వర్క్స్ ఏమైనా సరే, అలానే డెవలప్మెంట్ మనం చేసిన ఇన్ని రోజులు మన బాబు గారు
అన్నని అన్ని పెట్టుకుని ఉంటాను, అన్నని అన్న కుటుంబాన్ని.